మంచు లక్ష్మి గారు కోడిగుడ్డుతో 20 రకాలుగా చేస్తే నేనైతే కోడిగుడ్డుతోని 60 రకాలుగా చేస్తానన్నమాట. అవునా, నిజమా అని ఆశ్చర్యపడకుండా ఈ వీడియోని చూసి మీకు నచ్చితే ఒకసారి ఖచ్చితంగా తయారు చేసుకోండి. చాలా బాగుంటుంది, ఈజీగా తయారవుతుంది. ఇప్పుడైతే దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. అన్నట్టు మీకు దీని పేరైతే చెప్పలేదు కదూ, ఎగ్గు జున్ను ఫ్రై అన్నమాట. చాలా బాగుంటుంది, ఈజీగానే తయారవుతుంది, ఎక్కువ ఐటమ్స్ ఇంకా పట్టవు. ముందుగానైతే ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి కొంచెం కారము, ఉప్పు వేసి కొంచెం నీళ్లు వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం ఇంకా బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఒక 4 కోడిగుడ్లు తీసుకొని పగలగొట్టి వేసుకుందాము. ఇక్కడ నేను 3 కోడిగుడ్లని పగలగొట్టినట్టు మాత్రమే చూపించిన. నాలుగో గుడ్డు కొట్టినప్పుడు వీడియో ఆన్ చేసిన కావచ్చు అనుకొని వీడియో ఆన్ చేయడం అయితే మర్చిపోయినా అన్నమాట. కోడిగుడ్లు ఉప్పు కారము బాగా కలిసేంత వరకు గిలకొట్టిన తర్వాత ఒక గంజులో కొన్ని నీళ్లు పోసి స్టాండ్ గాని గిన్నెని గాని నీటిలో ఉంచిన తర్వాత దానిపైన కోడిగుడ్ల మిశ్రమాన్ని పెట్టి నూనె ఏమాత్రం వేయకుండా దీన్ని మొత్తం ఇంకా ఆవిరికి ఉడికించాలి. అది ఉడికేలోపు నిమ్మకాయ రసం పిండి తీసుకుందాము. అబ్బా, నిమ్మకాయ ఇంకా చూపించాలా, మాకు తెలియదా అనుకుంటారేమో. నిమ్మకాయ చూడడానికి చాలా పెద్దగా అందంగా కనబడుతుంది, అందుకోసమని చూపిస్తున్నా. మనం ఆవిరికి ఉడికిస్తున్న జున్ను ఉడికిందా లేదా తెలియడానికి ఒక చెంచాని గాని గుచ్చి చూస్తే క్లీన్ గా వస్తే బాగా ఉడికినట్టు. ఇప్పుడు దీన్ని దించేసి పక్కన పెట్టి కొంచెం సేపు అట్లా చల్లారనిద్దాము. బాగా చల్లగా అయిన తర్వాత ఈ విధంగా సైడ్లు కట్ చేసి తీసుకుందాము. సైడ్లు కట్ చేసి సెంటర్లో చెంచా పెట్టి నెమ్మదిగా లేపినామంటే గిన్నె నుండి ఈజీగా ఊడి వస్తుంది. తర్వాత ఈ గిన్నె పైన ఒక ప్లేటుని ఉంచి ప్లేట్లో బౌల్ వేసుకున్నామంటే ప్లేట్లోకి అయితే చక్కగా ఈజీగా ఊడి వస్తుందన్నమాట. ప్లేట్లో వేసుకున్న జున్నుని చాకుతోని ఈ విధంగా అడ్డము నిలువుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుందాము. ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టి కడాయిలో కొంచెం అంత నూనె వేసుకుందాము. నూనె ఎక్కువ ఉంటే బాగుంటుంది, కొంచెం ఎక్కువగానే వేసుకోండి. చూడండి కోడిగుడ్డ అయితే ఎంత బాగా జున్నులాగా ఉడికిందో. నూనెని ఎక్కువ వేడి చేయనవసరం లేదు, కొంచెం గోరువెచ్చగా అయితే సరిపోతుంది. గోరువెచ్చగా అయిన తర్వాత ఈ ముక్కలు మొత్తం నూనెలో వేసి నాలుగు పక్కలుగా ముక్క బాగా ఎర్రగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
గ్యాస్ ఎక్కువ తక్కువ చేసుకుంటూ చూసుకుంటా వేపుకోండి, లేదంటే మాడుతాయి. ముక్క వేగిందా లేదా అనేది మనకు ఎలా తెలుస్తుంది అంటే ముక్క బాగా పొంగి ఎర్రగా అవుతుంది. ఎర్రగా వేగిన తర్వాత ఒక ముక్కని చేతిలోకి తీసుకొని రెండు వేళ్లతో నొక్కినామంటే స్పాంజిలా మెత్తగా ఉంటుంది. అంతవరకు బాగా కలుపుతూ వేపుకోండి. ఇక్కడ చూడండి ముక్కలైతే బాగా వేగినాయి. నేను ఇప్పుడు మీకు ఒక ముక్క చూపిస్తాను, ఇంతవరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి ముక్క ఎంత స్పాంజిలా ఉందో. ఈ విధంగా వేపితే సరిపోతుంది. తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత మనం తినేదాన్ని బట్టి కారం ఇంకా వేసుకుందాము. కారం కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది, ఎక్కువగానే వేసుకోండి.
ఇప్పుడు తగినంత ఉప్పు ఇంకా వేసుకుందాము. ఉప్పు కారం వేసిన తర్వాత తగినంత పసుపు ఇంకా వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
దీంట్లో ఇంకా కావాలంటే ధనియాల పొడి, గరం మసాలా ఇంకా వేసుకోవచ్చు. ఈ వీడియోలు చేసుడేమో కానీ గరం మసాలా, ధనియాల పొడి తిని తిని గ్యాస్ ప్రాబ్లం అయ్యేట్టుగా ఉంది. అందుకోసమని నేనైతే గరం మసాలా, ధనియాల పొడి వేయలేదు. మీరు కావాలంటే వేసుకోండి. ఇప్పుడు దీంట్లో నిమ్మకాయ రసం ఇంకా వేసి బాగా కలిపి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా చికెన్ ముక్కల్లా కనబడుతున్నాయో. పప్పులోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒకసారి తయారు చేసుకొని పెట్టుకున్నామంటే ఒక 2-3 రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. ధన్యవాదాలు.